ఇంద్రియ నిగ్రహం లేనివాడు ఇంద్రియాలకి బానిసై ఒక్కొక్కసారి ఈ ధ్యానం కూడా వదిలేవలసి వస్తూ ఉంటుంది. ఎందుకంటే ధ్యానంలో కంట జ్ఞానం తెలుసుకున్నవాడు ధ్యానం మీద జ్ఞానం మీద ఆసక్తి పెంచుకుంటాడు. మరి ఈ జ్ఞానం ఎందుకు అర్థం కావట్లేదంటే మందబుద్ధులకే జ్ఞానం అర్థం కాదట. మరి బుద్ధి ఎందుకంత మందంగా ఉంది అంటే మరి మనకి ఆహారంలో లోపం వల్ల మనసులో లోపం ఏర్పడి బుద్ధిలో లోపం ఏర్పడుతుంది. అందుకే మనం రుచులకు మరిగి ఆహారం ఎలా పడితే అలా అస్తవ్యస్తంగా తీసుకోవడం వల్ల మనం ఇంద్రియ నిగ్రహం కోల్పోతాము, మనస్సుకి బానిసలవుతాం. ప్రపంచం వైపు తిరిగిన ఈ మనస్సు ఇంద్రియ నిగ్రహం ఎప్పుడు కోల్పోతూ ఉంటుంది. అందుకే సాధనలోకి వచ్చిన వాడికి చాలా చాలా కష్టమే. ఎందుకంటే ఇప్పుడు చూడండి, Patriji మనకి మాంసాహారం వద్దు అన్నారు. ఎందుకు మాంసాహారం వద్దన్నారు అంటే అది పాపపూరితమైన ఆహారము, రజోగుణాన్ని పెంచే ఆహారము. రజోగుణం పెంచే ఆహారం తీసుకోవడం వల్ల మన ఇంద్రియాలు అదుపు తప్పిన గుర్రాల్లాగా పరిగె పెడుతూ ఉంటాయట. ఎందుకు అంటే మనం తినకూడదు, చూడకూడదు, వినకూడదు, మాట్లాడకూడదు అని ఎన్నో తెలుసు మనకి. కానీ ఆ టైం వచ్చేటప్పటికి మాట్లాడేస్తూ ఉంటారు, చూడకూడనివి చూస్తూ ఉంటారు, వినకూడనివి వింటూ ఉంటారు. ఎక్కువ ప్రమాదం మనకి నోటి వల్లే వస్తూ ఉంటుంది. ఆ నోటి రుచి మరిగి ఇంద్రియ నిగ్రహాన్ని కోల్పోతారు. ఎందుకంటే మనం ఎన్నోసార్లు చదువుకున్నాం, చెప్పుకున్నాం, ఆహార నియమం పాటించాలి పాటించాలి పాటించాలని మరి Patriji కానీ raghavarao గారు కానీ ఎన్నో క్లాసుల్లో ఈ ఆహారం గురించి చెప్పడం జరిగింది. ఎందుకంటే సాధకుడికి ముఖ్యంగా ఇంద్రియ నిగ్రహం ఉండాలి. అది లేకపోతే వాళ్ళు సాధనలో పట్టు సాధించలేదు అని ఎన్నో జాగ్రత్తలు చెప్తూ మనకి ఆహార నియమాలు చెప్తూ ఉన్నారు.